హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కనకాంబర పూల దండ ఎలా కుచ్చుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా అందంగా తయారవుతుంది. మరి ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో అయితే చూసేద్దాం. మరి మనం వేస్ట్గా పడేసే క్లాత్ తోటి ఈ అందమైన కనకాంబరాల పూల దండ ఎలా కుచ్చుకోవాలో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇలాంటి ఆరెంజ్ కలర్ క్లాత్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక హాఫ్ మీటర్ అయితే సరిపోతుంది. అలాగే షేప్ వచ్చేది ఒక అట్ట మీ దగ్గర ఉంటే దాన్ని ఒకటి అలా షేప్ లాగా కట్ చేసుకోండి. అలా డ్రాయింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న పీసులు పీసులుగా కట్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి. అన్ని పీసుల్ని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడానికే కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. కొద్దిగా ఓపికతోటి ఈ పని అనేది మనం చేసుకుంటే, మన ఇంట్లో పూలు లేనప్పుడు ఈ పూలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అన్ని విధాలా ఈ ఫ్లవర్స్ అనేవి మనకి చాలా బాగుంటాయి. ఏ ఖర్చు లేకుండా మనమే పూలదండని రెడీ చేసుకుంటున్నాం. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి పీసులు పీసులుగా. ఇలా మడతేసుకొని ఒక్కసారి ఒక పది పీసుల వరకు అయితే కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను చూపిస్తున్నట్టుగా చూడండి, మూడు మడతలు వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వేసుకొని అలా డ్రాయింగ్ వేసుకుంటే ఒక్కసారితోటి మనకు ఒక పది పీసులు అయితే వచ్చేస్తాయి. కత్తెర కొంచెం షార్ప్గా ఉండాలి. కొంచెం ఓపికతో చేసుకుంటే ఏ పనైనా చాలా అందంగా ఉంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోండి. ఒక్కసారి ఒక పది పీసులు పన్నెండు పీసుల వరకు వచ్చేస్తాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా సింపుల్గా.
సింపుల్గా ఈజీగా ఇలా పీసులు పీసులుగా కట్ చేసుకోవడమే చాలా బాగుంటుంది. మన పని కూడా తొందరగా అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ని కూడా మొత్తం వచ్చేలాగా కట్ చేసుకోండి అన్ని పీసులు. ఇప్పుడు మీ దగ్గర క్యాండిల్ ఉంటే క్యాండిల్, లేకపోతే ఇలాంటి ప్రమిద ఉంటే నూనె పోసుకొని అలా చివర ఈ చివర అన్ని ఎడ్జెస్ మనమైతే కొంచెం కాల్చాలి. ఎందుకంటే ఇలా కాలవడం వల్ల పీసులు అనేటివి ఊడిపోకుండా ఫ్లవర్స్ మంచిగా వస్తాయి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్ని అంచులు ఇలా కాల్చేయండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పీచులన్నీ ఇలా కవర్ అయిపోయిన తర్వాత అన్నీ కట్ కాల్చుకున్న తర్వాత చాలా సింపుల్గా అయిపోతుందండి. దీనికి ఎక్కువసేపు కష్టపడాల్సిన పని లేదు, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఒక్కసారి గుచ్చుకుంటే ఇలాంటి దండ మనకి ఏ టైంలోనైనా ఎప్పుడైనా ఉపయోగపడుతుంది. చాలా అందంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికి ఇలాంటి పెద్ద సూది ఉంటే ఒకటి చూసుకోండి. నేను ఇది పైపింగ్ వేసే థ్రెడ్ని అయితే వాడుతున్నానండి. మీ దగ్గర ఉంటే వేరే ఏదైనా వైర్ అయినా కూడా వాడుకోవచ్చు. మీ షాప్లో ఉంటుంది, ఫ్యాన్సీ షాప్లో. ఇలా చివరినైతే అలా ముడేసుకోవాలండి. నేనైతే ఇక్కడ సూది కుచ్చి ఇలా నిలబడటానికి స్టాండర్డ్గా అలాగైతే కుచ్చాను. మీ దగ్గర ఏదైనా ఉంటే కుచ్చేయండి అలాంటి అట్టలు. ఇలా ఫైవ్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. ఒక పువ్వులాగా వస్తుంది షేప్ అనేది. కాగడ మల్లె పువ్వులు అంటారు కదా, ఆ పువ్వులాగా షేప్ అనేది ఉంటుంది. ఇలా సూదిలా గుచ్చుకోవడమేనండి. అన్నీ ఇలాగే గుచ్చుకోవాలి. మనం కట్ చేసిన పీసులన్నిటినీ ఇలా గుచ్చుకోవాలి ఫ్రెండ్స్. చాలా సింపుల్ పని, ఎంతో టైం పట్టదు. చూసారు కదా, ఇలా మనం తయారు చేసుకున్న దండని వాషింగ్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
చూశారు కదా ఎంత బాగా కనపడుతున్నాయో. రియల్గా కూడా చాలా కన అందంగా ఉన్నాయి, కనకాంబరం పువ్వులాగే ఉన్నాయి. నాకైతే బాగా నచ్చింది ఈ దండ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ప్రెస్ చేయగానే నేను ఎలాంటి వీడియోలు చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అన్నిటినీ వెనక్కి ఉంచేయాలి. ఇలా అన్నిటినీ వెనక్కి లాగిన తర్వాత ఆ చివరికి ఈ చివరికి అయితే ముడేయాలి ఫ్రెండ్స్, పూలు అనేవి రాలిపోకుండా. చూసారు కదా ఎంత అందంగా చక్కగా ఉంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది.